ఈ తరం ఇల్లాలు పార్ట్ 2 రచన మీనా కుమారి గారు. బహుశా ఆ సవతి తల్లి కూతురు కాబోలు. టైం అయిందని పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. సుధీర్ ఎంత తెలుపో ఆ పిల్ల అంత నల్లగా ఉంది. పిల్ల తండ్రి కట్నం బాగా ఇస్తాము, బంగారం చాలా ఉంది అని గొప్పలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇక అందరికీ అక్కడ నిల్వబుద్ధి కాలేదు. వెళ్ళొస్తామండి అని చెప్పి పైకి లేచారు. కారులో కూర్చున్న సుధీర్ని ఏరా పిల్ల నచ్చిందా అంటూ నవ్వాడు అనంత్. చాలే ఊరుకోరా అన్నాడు ఉత్తేజ్. అయ్యో అంత నల్లగా ఉన్న పిల్లకి పెళ్ళెలా అవుతుందో ఏంటో అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు ప్రశాంతి గారు. కొంపదీసి అందుకని మన సుధీర్కిచ్చి చేస్తారా ఏంటి అత్తయ్య అన్నది ఉమా నవ్వుతూ. అందరి గురించి నువ్వే బాధపడవే అమ్మా అన్నాడు ఉత్తేజ్ నవ్వుతూ. అందరూ నవ్వుకున్నారు. ప్రభాకర్ గారు మాట్లాడుతూ పేరయ్య గారు ఇంకో సంబంధం చెప్పారు, దానికి వెళ్ళాలి తర్వాత అన్నారు సుధీర్ నవ్వుతూ. పెళ్లి కూతురు తండ్రి పంచముడి ఊడిపోవడం, దాన్ని పనివాడు సర్దడం భలే సరదాగా ఉంది కదా నాన్న అని నవ్వుతూ అన్నాడు. దానికి అన్నలిద్దరూ నవ్వారు. అనుకోకుండా వచ్చిన నడమంత్రపు సిరి అలా ఊడిపోతూ ఉంటుంది పంచముడి అన్నారు నవ్వుతూ ప్రభాకర్ గారు. పోనీలేండి, మనకు వద్దు అనుకున్నాం కదా, ఎందుకు ఆ విషయాలు అన్నారు ప్రశాంతి గారు. అమ్మో ఎవరైనా ఆ బురదలో జారిపడిపోతామేమో అని తెగ భయపడిపోయాను అత్తయ్య అన్నది సుమ. అలా సరదాగా నవ్వుకుంటూ ఇల్లు చేరుకున్నారు. మరుసటి రోజు ఉదయం ఉమా పాలొచ్చాయి తీసుకోమ్మా అన్నారు ప్రశాంతి గారు. ఉమా హడావిడిగా వెళ్ళబోయింది. అనంత్ గట్టిగా ఆమె నడుం పట్టుకున్నాడు రెండు చేతులతో. అబ్బా వదలండి, అత్తయ్య పిలుస్తున్నారు అన్నది ఉమా. అబ్బో మంచి కోడలు అని పేరు కొట్టేశావు, ఈరోజు నీకు కాస్త మంత్రాలు పడాలి అన్నాడు అనంత్. ఉమా అంటూ మళ్ళీ పిలిచింది ప్రశాంతి. ప్రశాంతి గారు వస్తున్నా అత్తయ్య అన్నది ఉమా. ప్లీజ్ వదలండి అన్నది ఉమా. అలానే పట్టుకున్నాడు అనంత్. అంతే ఒక్కసారిగా చెక్కిలి గిలి పెట్టేసింది ఉమా. రాక్షసి అంటూ వదిలేశాడు అనంత్. ఈలోపు సుమ వెళ్ళి పాలు తీసుకుంది. నిన్న వెళ్ళిన పనేమైందిరా అంది వరాలమ్మ. అదయ్యేది కాదులేవే అన్నాడు ప్రభాకర్. ప్రశాంతి పొట్లకాయ కూరలో వెల్లుల్లి రెబ్బలు వేసి కూర చేసింది సుమా కోసం. వెల్లుల్లి రెబ్బలు వేసి కూర చేసింది. ఆరోగ్యానికి మంచిది, పాలు పడతాయని. ఇక ఉదయాన్నే టిఫిన్ హడావిడిలో పిల్లలతో గోలగోలగా ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఒకరోజు ఉత్తేజ్ తలనొప్పిగా ఉందని ఆఫీస్కి కాసేపాకి వెళ్తానని కూర్చొనున్నాడు. తలనొప్ప కలిగ్గం పెట్టనా, కళ్ళల్లో తగ్గిపోతుంది వెంటనే అని చెప్పింది వరాలమ్మ. వామ్మో నాకొద్దు నానమ్మ అంటూ అక్కడి నుండి లేచి కాసేపటికి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఉత్తేజ్. కలింగం అంటే ఏంటక్కా అన్నది ఉమా. సుమా నవ్వుతూ మా పెళ్ళైన కొత్తలో ఇలాగే మీ బావగారికి తలనొప్పి వచ్చింది. అమ్మమ్మ మిరియాలు బాగా సాది ఆ గంధాన్ని తీసి కళ్ళల్లో పెట్టింది మీ బావగారికి. ఆ మంటకి మళ్ళీ తలనొప్పి ఉన్నా ఎప్పుడు అనరు అని చెప్పేసరికి ఒకటే నవ్వు ఉమా. శృతి కలిపింది సుమ. 4 రోజుల తర్వాత మళ్ళీ సుధీర్ వదినలతో తల్లిదండ్రులతో పెళ్లి చూపులకు వెళ్ళాడు. ఇల్లు ముచ్చటగా ఉంది. అందరూ కూర్చున్నారు. పలకరింపులయ్యాయి. అమ్మాయి వచ్చి కూర్చుంది. అందంగానే ఉంది. అందరికీ నచ్చింది. సుమ మాత్రం ఆలోచిస్తుంది. అన్ని మర్యాదలయ్యాక ప్రశాంతి గారు మాట్లాడబోతుంటే అప్పుడు గుర్తుకొచ్చింది సుమకు. తనని చూడడానికి వచ్చినప్పుడు అత్తయ్య అలాగే నచ్చేసింది అని అప్పుడే చెప్పేశారు.
తన గురించి. అందుకే అత్తయ్యతో చిన్నగా ఇప్పుడు ఏమీ మాట్లాడకండి, వెళ్ళి కబురు పంపిద్దాం అన్నది సుమ. ఆలోచించి సరే అని ఏమీ చెప్పలేదు, కబురు చేస్తాము అని వచ్చేశారు. సుధీర్కి నచ్చింది అని చెప్పాడు. అమ్మ ఓకే చెప్పబోతుంటే వదినలే ఆపినట్లున్నారు అని అనుకున్నాడు. అమ్మో వదినలు ఏ గడుసుదాన్నో తెచ్చి నాకు అంటగడతారు అని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి యథాతథంగా అన్నదమ్ములు ముగ్గురు డాబా మీదకు చేరారు. సుధీర్ బాధని విన్నారు. అనంత్ మాట్లాడుతూ, నిజమేరా, ఉత్తమురాలు కదా, మంచి ప్లాన్ వేస్తున్నారు. మన సుధీర్కి కూడా వాళ్ళలాంటి అమ్మాయిని తెచ్చి అంతా ఒక టీం అయ్యి వారి కోడలు హోదాని పెంచుకోవాలి అనుకుంటున్నారు. నిజమేరా, అందుకే మనం కూడా ఒక ప్లాన్ వెయ్యాలి అన్నాడు ఉత్తేజ్. అన్నదమ్ములిద్దరూ ఉత్తేజ్ వైపు చూస్తున్నారు. మా ఫ్రెండ్ రవిగాడు పెళ్ళాన్ని బాగా అదుపులో పెడతాడన్నాడు ఉత్తేజ్. సరే మేము ఒక ప్లాన్ వేస్తాము, కానీ నువ్వు చిన్నవాడివిరా, కిందకి వెళ్ళు అంటూ సుధీర్ని పంపించేశారు. ఉత్తేజ్ మాట్లాడుతూ, మా రవిగాడు ఎప్పుడైనా తాగి వెళితే వాడి పెళ్ళానికి చాలా భయమట, ఆ ప్లాన్ మనం అమలు పెడదామన్నాడు ఉత్తేజ్ అనంత్తో. భోజనానికి అని పిలవడానికి వచ్చిన ఉమ వారిద్దరి మాటలు విన్నది. సరే సరే అనుకుంది. సుమాకు చెప్పింది. అమ్మో ఎలానే అలా తయారైతే మనం భరించేది అంటూ భయపడిపోయింది. నువ్వు ఆ పక్క, నీది మరీ చాదస్తం, ఈ రోజుల్లో ఇలాంటివి ఎవరు భరిస్తున్నారు అన్నది ఉమ. సుమా చెవిలో ఏదో రహస్యంగా చెప్పింది. అవునా, అయ్యో పాపం తంతారు కదే అన్నది సుమ. అందరూ ఆఫీస్లోకి వెళ్ళిపోయాక అత్తగారి దగ్గరికి చేరారు కోడలిద్దరు. ఉమా మాట్లాడుతూ, అత్తయ్య ఈ మధ్యన మీ అబ్బాయి గారి ప్రవర్తన ఏమీ బాగాలేదు, రాత్రేదో కలవరిస్తున్నారు, ఏమేమో మాట్లాడుతున్నారు, నాకు చాలా భయమేస్తుందన్నది దిగాలుగా ముఖం పెట్టుకొని. సుమ కూడా మాట్లాడుతూ, నాకు కూడా కొంచెం భయంగానే ఉంది అత్తయ్య, ఆయన ప్రవర్తనలో కూడా ఏదో మార్పు వచ్చిందన్నది. ఉమా మాట్లాడుతూ, అంతేకాదత్తయ్య, మధ్యరాత్రి లేచి నిన్ను చంపేస్తాను ఒకరోజు నా గొంతు పట్టుకున్నారంటూ బాధపడిపోయింది ఉమా. నా పిల్లలకి ఏమీ తెలీదమ్మా, ఏ గాలో పట్టుంటుందంటూ ప్రశాంతి గారు బాధపడుతూ కళ్ళు తుడుచుకున్నారు. సరే ఇలాంటివి మన పక్కింటి అనసూయమ్మ గారికి బాగా తెలుసు. మొన్న మధ్యన వాళ్ళ తమ్ముడు కూతురికి ఏదో దెయ్యం పడితే ఎవరినో పిలిపించి వదిలించింది అని చెప్పారు ప్రశాంతి గారు. సుమ మాట్లాడుతూ, అవునుమా, ఆ పిల్లకి పెళ్లి ఫిక్స్ చేస్తే దెయ్యం పట్టిందంట, అంతే నేను చేసుకోనంటే చేసుకోనని గోల చేసింది, అంతే దెబ్బకు దెయ్యం వదిలించాడు ఎవరో వచ్చి అని తన పెద్ద పెద్ద కళ్ళని తిప్పుతూ చెప్పింది సుమ. దానికి ఏదో పెళ్లి ఇష్టం లేక అలా నాటకాలు ఆడుంటుందిలే అనుకుంది మనసులో ఉమ. అనుకున్నట్టుగానే ఆ సాయంత్రం అనంత్, ఉత్తేజ్ రవిని కలిశారు. సాయంత్రం 4 గంటలకే అనంత్ ఫోన్ చేస్తూ, మాకు ఈరోజు ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ ఉంది, లేటుగా వస్తాం నేను అన్నయ్య కూడా అని చెప్పాడు. ఆ అలాగే అన్నది ఉమా. ఉమా అత్తగారి దగ్గరకు వచ్చి పక్కింటి ఆంటీతో మాట్లాడారా, ఏమన్నారు అత్తయ్య అన్నది. ప్రశాంతి గారు చెబుతూ, నేను చెప్పినది విని అనసూయమ్మ గారు కూడా అవన్నీ దెయ్యం చేష్టలే అని చెప్పారమ్మా, పైగా అలాంటివి తొందరగా వదిలించుకోవాలట అంటూ కళ్ళు తుడుచుకుంది ప్రశాంతి. అతన్ని పిలిపిస్తానంది అని చెప్పారు ప్రశాంతి గారు. ఆ ఎప్పుడో ఎందుకత్తయ్య, ఈరోజు రాత్రికే పిలిపించండి, చాలా మంచిదన్నది ఉమ. రవితో కలిసి బార్లో కూర్చొనున్నారు ఉత్తేజ్, అనంత్. అనంత్ అయితే అసలు అలవాటు లేదు, ఉత్తేజ్ రమ్మంటే వెళ్ళాడు. ఉత్తేజ్ ఎప్పుడో ఏ సంవత్సరానికి ఒకసారి కొద్దిగా తాగుతాడు, అదే ఇంట్లో వాళ్ళు తెలుసుకోలేరు. అనంత్ వద్దంటున్నా ఈరోజు 2 పెగ్గులు తాగేశాడు ఉత్తేజ్. అరే రవి, మా ఇంట్లో బాగా మార్పు వచ్చిందిరా.
రవి మిరపకాయలు నాకు పెట్టలేదురా అంటూ త్రాగాడు. తీశాడు ఉత్తేజ్. ఏంట్రా ఊర మిరపకాయలు, ఈ కాస్తకే నీకు తల ఎక్కిపోయిందా అన్నాడు రవి నవ్వుతూ. అన్నయ్య ఇక వెళ్దాం పదా అన్నాడు అనంత్. ప్రభాకర్ గారు సుధీర్ ఊరు వెళ్ళారు. బంధువుల ఇంట్లో ఏదో ఫంక్షన్ అయితే అదే ఉత్తేజ్ ధైర్యం, అదే అవకాశంగా తీసుకుందుమా. పిల్లల్ని త్వరగా నిద్రపుచ్చేశారు సుమ, ఉమా. కొడుకులిద్దరు లోనికి రావడం ఉత్తేజ్ ఏమేమో మాట్లాడడం చూసింది ప్రశాంతి. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకన్నారు కంగారుగా ప్రశాంతి గారు. అబ్బాయి ఏమీ లేదమ్మా, ఈ ప్రపంచంలో నీలాంటి అత్తగారు ఎక్కడా ఉండదమ్మా అని నమస్కరించాడు తల్లికి ఉత్తేజ్. ఆ ప్రవర్తన చూసి సుమ, ఉమా నిజంగానే ఆశ్చర్యపోయారు. నీకు అర్థం కావట్లేదమ్మా, నిజంగా నీ కోడలు ఎలాంటి వారో, ప్రతిదానికి జాలి పడిపోతావు, మా బంగారు తల్లివి అంటూ కళ్ళు తుడుచుకున్నాడు ఉత్తేజ్. నీలాంటి తల్లి కడుపులో పుట్టడం మా అదృష్టమమ్మా అంటున్నాడు ఉత్తేజ్. అనంత్ పక్కకు లాగుతున్నా కూడా వినడం లేదు ఉత్తేజ్. ప్రశాంతి గారికి నిజంగానే కంగారు పుట్టింది. కొడుకుల్లో నిజంగానే కోడళ్ళు చెప్పిన మార్పులు కనబడుతున్నాయి. వెంటనే అనసూయమ్మ గారికి ఫోన్ చేసింది. ఒక్క 10 నిమిషాల్లో వస్తాడు మారయ్య, ఈలోపు రెడీ చేయవలసిన వస్తువులన్నీ చెప్పింది అనసూయమ్మ. ఉమా వెళ్ళి ఇంటి ఎదురు ఉన్న పెద్ద వేప చెట్టువి వేప మండలు 4 విరుచుకువచ్చింది. చీపిరి కట్ట కూడా ఒకటి దగ్గర పెట్టింది. పసుపు కుంకాలు ఇంకా ఏవేవో రెడీ చేసింది సుమ. దెయ్యాలు వదిలించే మారయ్య వచ్చాడు. ఉత్తేజ్ అనంత్ ఇద్దరిని కూర్చోమన్నాడు. ఏదో ఒక ముగ్గులాగా వేశాడు, ఏవేవో పెట్టాడు. అనంత్ మీద ఉత్తేజ్ మీద పసుపు కుంకాలు చల్లాడు. కొడుకుల మీద అలా చేస్తుంటే మారయ్య ప్రశాంతి గారికి కన్నీరాగలేదు. ఈ విషయం కానీ ప్రభాకర్ గారికి తెలిస్తే అస్సలు ఊరుకోరు అని అనుకుంటూ భయపడింది ప్రశాంతి. మరి కొడుకులకు పట్టిన గాలి వదిలిపోవాలి కదా అనుకుంది. పూజంతా అయ్యాక ఆ దిగు దిగు అన్నాడు మారయ్య. ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో అయోమయంలో ఉన్నారు ఉత్తేజ్, అనంత్, సుమ. అలాగే చూస్తున్నారు. సుమ భయంగా చూస్తుంది. పిల్లలకు వినబడకుండా తలుపులు వేసేశారు. దిగు దిగు అంటున్నాడు మారయ్య. ఏంటి దిగేది, నేనెత్తిన గాని కూర్చున్నానా అన్నాడు కోపంగా ఉత్తేజ్. అసలేంటిదంతా అంటూ చిరాకు పడ్డాడు అనంత్. మాట్లాడకూడదు అంటూ కొడుకులను సైగ చేసింది. కళ్ళు తుడుచుకుంటూ ప్రశాంతి గారు దిగు దిగు అంటూ వేప మండలతో బాధాడిద్దరిని. ప్రశాంతి గారికి దుఃఖం ఆగలేదు. అనంత్ కోపంగా నువ్వు చేసేదేంటి, దిగాల్సిందేంటి అంటూ అడిగాడు. అలా మాట్లాడకూడదన్నది ఉమా. ఇదేదంతా ఉమా ప్లాన్ లాగా ఉందనుకున్నాడు అనంత్. ఏనాడు దెబ్బలు తిననిద్దరు ఆ దెబ్బలకు తాళలేక ఆ దిగుతున్నామన్నారు కలిసి ఉత్తేజ్, అనంత్. ప్రశాంతి గారు అమ్మయ్య గాలి వదిలిపోయినట్టుంది, వదిలేయండి అన్నది. ప్రశాంతి గారు ఇచ్చిన డబ్బులు తీసుకొని సంతోషంతో వెళ్ళిపోయాడు మారయ్య. వెంటనే అనంత్ లేచి అక్కడ ఉన్న గిన్నెను విసురుగా విసిరి కొట్టాడు. అమ్మో ఏంటి మళ్ళీ అలాగే ప్రవర్తిస్తున్నాడు అని ప్రశాంతి గారు అనగానే అబే అదేం లేదమ్మా అని ఏదో అనుకొని విసిరి కొట్టాలి అని లోపలికి వెళ్ళిపోయాడు అనంత్. లోపలికి వచ్చిన ఉమాను చూసి ఏంటి అసలు నువ్వు చేసిందన్నాడు కోపంగా అనంత్. నేనేం చేశానండి అన్నది ఉమా. ఎప్పుడూ లేనిదేంటి ఈ నిర్వాకం ఇంట్లో అన్నాడు అనంత్. ఏమో బావగారిలో ఏదో మార్పు కనిపిస్తే మీ అమ్మగారే పిలిచింది అతన్ని.
అన్నయ్య అలా అంటూ నసిగాడు అనంత్. నాకంతా తెలుసండి, మీరు బార్లోకి వెళ్ళి అడ్డమైన పనులు చేస్తుంటే తప్పులేదా? మీవి మీ అన్నగారి మాటలు నేను వినలేదనుకుంటున్నారా? నిన్న నిజం తెలిసిపోయిందని అనంత్ మెదలకుండా ఉండిపోయాడు. అసలైతే నాకు అలాంటి అలవాటు లేవు తెలుసా నీకు అన్నాడు అనంత్. నాకు తెలుసండి, ఇంట్లో ఒక్కరు వ్యసనం పాలైనా అందరూ పాడైపోతారు అన్నది ఉమా గట్టిగా. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వీడియో చాలా బాగుంటుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఉత్తేజ్కైతే అసలు ఏం జరిగిందో అర్థమే కాలేదు. భార్య పెట్టిన అన్నం తిని మెదలకుండా పడుకుండిపోయాడు. తెల్లారి లేచి కాఫీలు తాగుతున్నారు ఉత్తేజ్, అనంత్. రాత్రి జరిగిన సంఘటనకి సిగ్గుపడ్డారు ఇద్దరు. ప్రశాంతి గారు మాట్లాడుతూ, ఏమోలే ఎలాగో అలా గాలి వాళ్ళిద్దరిని వదిలిందన్నారు. బాగా వదిలింది అత్తయ్య అన్నది ఉమా. సుమ ఉమాతో మనం అలా చేయకుండా ఉండాల్సింది అన్నది. భలేదానివక్క, అసలు సంగతి నీకు తెలుసుగా, చిన్న పొరపాటు కానీ ఒక్కసారి వదిలేస్తే అదే ఇల్లంతా నాశనం చేస్తుందన్నది ఉమా. ప్రభాకర్ గారు సుధీర్ వచ్చారు. ముచ్చటగా మూడోసారి సుధీర్ పెళ్లి చూపులకి అందరూ బయలుదేరారు. పలకరింపులు మర్యాదలు అన్నీ అయిపోయాయి. అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కుందన బొమ్మలా ఉంది. తల వంచుకొని కూర్చొనుంది ఆ అమ్మాయి. వాళ్ళ అమ్మమ్మతో చిన్నగా అబ్బాయి బాగున్నాడా అని అడిగింది. చాలామంది ఉన్నారు, ఆయన ఏం కలర్ షర్ట్ వేసుకున్నారు అని అడిగింది మళ్ళీ వాళ్ళ అమ్మమ్మను. ఓసి గడుసుదానా, రెడ్ కలర్ షర్ట్ వేసుకున్నాడు అని అడిగింది మళ్ళీ వాళ్ళ అమ్మమ్మని. ఓసి గడుసుదానా అని చెప్పింది వాళ్ళ అమ్మమ్మ. అంతే, ఒక్కసారి తల పైకెత్తి సుధీర్ వైపు చూసి చిరునవ్వు నవ్వి తల వంచుకుంది. ఆ సంబంధం అందరికీ నచ్చింది. ముచ్చటగా సుధీర్ పెళ్లి కూడా జరిగిపోయింది. సుధీర్కి అయితే చాలా సంతోషంగా ఉంది. చాలా మెతక మనిషిలా ఉంది. అసలు ఏమీ మాట్లాడడం లేదు, కళ్ళతోనే చూసి నవ్వుతుంది అంతే. పాపం అనుకున్నాడు సుధీర్. పాల గ్లాస్తో అడుగు పెట్టగానే లోపలికి ఉషా. అన్నలు వారికి తెలిసిన కొన్ని సలహాలు చెప్పారు సుధీర్కి. అవి గుర్తు చేసుకున్నాడు. మంచం మీద కూర్చుని అలాగే చూస్తున్నాడు. చాలా అందంగా కనిపించింది ఉష. తల వంచుకునే వచ్చింది లోపలికి. సిగ్గుపోవాలంటే నెల రోజులు పడుతుంది ఉషాకి అని అనుకున్నాడు సుధీర్ ముచ్చటగా. సుధీర్ని కాళ్ళ కింద పెట్టమని కాళ్లకు నమస్కరించుకుంది ఉష. ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఉష అలానే తలదించుకుని కూర్చుంది. ఇంకెందుకు బిడియం, నా భార్యవి అయిపోయావుగా అంటూ నవ్వుతూ అన్నాడు సుధీర్. తల పైకెత్తి నవ్వింది ఉష. మీరు చెప్పినట్లే చేయమన్నారు మా పెద్దవాళ్ళు అని చెప్పింది. కొంచెం అమాయకత్వంలాగా ఉంది, అందుకే వాళ్ళ పెద్దవాళ్ళు అలా చెప్పుంటారు అనుకున్నాడు సుధీర్. అంతే, ఉషా గలగల మాట్లాడడం మొదలు పెట్టేసింది. సుధీర్ సడన్గా కొంచెం కంగారు పడ్డాడు. నేను చిన్నప్పటి నుంచి భలే అల్లరి చేసేదాన్ని, వేరే వాళ్ళని ఇరికించేసేదాన్ని అంటూ గలగల నవ్వింది. అవునా, మరి పెళ్లి చూపుల్లో కనీసం నా వైపు తలెత్తి కూడా చూడలేదే మీ అమ్మమ్మ చెబితేనే చూసావు కదా అన్నాడు సుధీర్. అబ్బే అదేమీ లేదు, ముందుసారి వచ్చిన పెళ్లి కొడుకు అస్సలు బాగోలేదు, అనవసరంగా చూశాననుకొని తిట్టుకున్నా. అందుకే మా అమ్మమ్మని మీరు బాగున్నారా లేదా అని అడిగాను. బాగున్నారని చెప్పింది. ముగ్గురు అన్నదమ్ములు వచ్చారు అని తెలిసి ముందే అడిగాను అబ్బాయి ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడు అని. రెడ్ కలర్ షర్ట్ అని చెప్పింది మా అమ్మమ్మ. అంతే, నిన్ను చూడడం మీరు నచ్చడం ఒకేసారి జరిగాయి అంటూ నవ్వింది ఉషా. అవునా, మరి నువ్వు నాకు నచ్చకపోతే అప్పుడు నీ పరిస్థితి అన్నాడు సుధీర్. ఉషా నచ్చకపోవడం ఏమిటి, ఖచ్చితంగా నచ్చి తీరాల్సిందే, అంత ఉందిగా నా దగ్గర అంటూ గలగల నవ్వింది ఉష. ఓకే ఓకే అన్నాడు సుధీర్. అబ్బా మీరు నేను నచ్చానని చెప్పేసరికి నాకు భలే ఆనందం వచ్చేసింది అంటూ గబుక్కున సుధీర్కి మొట్టికాయ వేసింది ఉష. అబ్బా అంటూ అలాగే చూశాడు సుధీర్ ఉషా వైపు. అయ్యో నాకు ఒక అలవాటు ఉందండి, బాగా సంతోషం వచ్చినా బాగా కోపం వచ్చినా ఎదుటి వారికి మొట్టికాయలేస్తాను అన్నది ఉష మొకమొకలా పెట్టుకొని. మా అమ్మే నీకున్న అలవాటు బంగారంగాను తల్లి, సూపర్ బెల్లానివి అంటూ నెత్తి మీద టవల్ వేసుకున్నాడు సుధీర్. ఉషకి ఆనందం వచ్చి మళ్ళీ చెయ్యెత్తింది. వద్దు వద్దు అని దూరంగా జరిగాడు సుధీర్. కబుర్లతోనే కాలక్షేపం అయిపోతుందని ఉషా దగ్గరగా జరిగాడు సుధీర్. ఆకాశంలో జాబిల్లి వారిని చూసి మబ్బుల్లోకి తప్పుకున్నాడు సిగ్గుతో. అత్తవారింట్లోకి అడుగు పెట్టింది ముచ్చటగా మూడవ కోడలు ఉషా. భర్తతో నవ్వుతూ అందరితో సరదాగా కలిసిపోయింది ఉష. అమ్మమ్మ అంటూ వరాలమ్మ దగ్గరకొచ్చి రండి దీవెన్లు తీసుకుందామన్నది సుధీర్ని. అబ్బో పర్వాలేదే అనుకుని మురిసిపోయింది వరాలమ్మ. అలాగే అత్తమామల దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకుంది ఉష. చాలా తొందరగా తోడికోడలతో కలిసిపోయింది ఉష. ఉషా మాటలు చేతలు భలే నవ్వు తెప్పించేవి ఇంట్లో అందరికీ. అక్క అక్క అంటూ అన్ని పనుల్లో సహాయం చేసేది ఉష. కొత్త కోడలివి కొన్నాళ్ళు ఆగవచ్చుగా, అప్పుడే పనులు చేయడం ఎందుకు అన్నది సుమా నవ్వుతూ. అన్ని పనులు నాకు తెలియాలిగా అక్క అంటూ నవ్వింది ఉష. అబ్బో భలే చలాకీ పిల్లవే అంటూ నవ్వింది ఉమ. అలా ముగ్గురు హాయిగా కలిసిపోయి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవారు సంతోషంగా. ప్రశాంతి గారికి కోడలను చూసి ముచ్చటేసేది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.